పరిష్కరించాలి విద్యుత్ కార్మిక సమస్యలు వెంటనే. రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే. రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికుల్ని. తెలంగాణ డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలి. తెలంగాణ డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలి. నాలుగు డిఎలు ఇవ్వాలి. నాలుగు డిఎలు ఇవ్వాలి. పది లక్షలు గ్రూప్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. పరిష్కరించాలి విద్యుత్ కార్మిక సమస్యలు వెంటనే.
యాజమాన్యం వంటి వైఖరి, యాజమాన్యం వంటి వైఖరి నశించాలి. యాజమాన్యం వంటి వైఖరి. రెగ్యులేట్ చేయాలి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ. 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 ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న పిఆర్సీ అరియర్స్ ని. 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 We want, we want, we want, we want, we want, we want, we want. Regulate చేయాలి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ. రెగ్యులేట్ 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 చేయాలి పెండింగ్ విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ. పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను, పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను, పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను, పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను ప్రమోషన్ ఇవ్వాలి. జే గ్రేడ్ టూ జేఎల్ఎంలందరినీ ప్రమోషన్ ఇవ్వాలి. గ్రేడ్ టూ జేఎల్ఎంలందరికీ ప్రమోషన్ ఇవ్వాలి. గ్రేడ్ టూ జేఎల్ఎంలందరికీ. యాజమాన్యం వంటి వైఖరి, యాజమాన్యం వంటి వైఖరి. విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న పిఆర్సీ అరియర్స్ ని, పెండింగ్ లో ఉన్న పిఆర్సీ అరియర్స్ ని, పెండింగ్ లో ఉన్న కారుణ్య నియామకాలు, పెండింగ్ లో ఉన్న కారుణ్య నియామకాలు. యాజమాన్యం వంటి వైఖరి.
శాశ్వతమైన పనుల్లో ఎవడే కానీ కాంట్రాక్ట్ బేస్ కానీ అవుట్సోర్స్ కానీ పెట్టకూడదు అనేటువంటి చట్టం, కార్మిక చట్టం అది. కానీ శాశ్వతమైన పనుల్లో కూడా మన వాళ్ళని కాంట్రాక్ట్ పేరుతో మన వాళ్ళ ప్రభుత్వాలు కానీ వీళ్ళందరూ కూడా దోపిడీ చేసుకుంటున్నారు. తక్కువ వేతనాలు ఇచ్చి ఎక్కువ పని చేయించుకుంటున్నారు. ఈరోజు పని గంటలు మనకి ఎనిమిది గంటలు అయితే మనకెన్ని లైన్ మ్యాన్లకైతే పని గంటలు లేవు. మనకి లెక్క ఏం కట్టేది, ఎనిమిది గంటలు లెక్క కడతారు. ఈరోజు అటువంటి పని గంటల యొక్క చట్టాన్ని కూడా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మార్చేస్తూ ఉన్నాయి. అంటే ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నాయి? కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వాలు. ఆయన పన్నెండు గంటలు పన్నెండు గంటల విధానాన్ని పెంచినాడు. పన్నెండు గంటలు పెంచితే ఎవరికి లాభము? మీ వేతనాన్ని ఎటు లెక్క కడితే ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటల నిద్ర, ఎనిమిది గంటల విశ్రాంతి కోసం మనం కార్మికులు పద్దెనిమిది వందల ఎనభై ఆరులోనే మేడే జరుపుకుంటున్నాం మనం.
అక్కడి నుంచి ఏర్పడిన రక్త బాగా కార్మికుల యొక్క రక్త తర్పణ ఏర్పడింది ఎర్రజెండా. అటువంటి ఎనిమిది గంటల చట్టాన్ని ఈరోజు ఎంత ధైర్యం, ఎంత దొమ్మ ఈ ప్రభుత్వాలు మనల్ని ఎనిమిది నుంచి పన్నెండు గంటలు మార్చాలంటే ఇంత పబ్లిక్గా మమ్మల్ని మిమ్మల్ని దోపిడీ చేస్తానని చెప్పినాడు. ఇది ప్రజాస్వామ్యం అని చెప్పని అడుగుతూ ఉన్నాం. దానికన్నా మించింది పద్మూడు గంటలు పని చేయించుకోండి అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం చెప్తానా? ఎవరి పక్క నిలబడింది ఈ ప్రభుత్వం? కాబట్టి అందుకే అడుగుతూ ఉన్నాం, మీరు అడుగుతున్న కోరికలు చాలా న్యాయమైనటువంటి, మీరు ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. ఆ డబ్బులు ఎవరికి ఖర్చు పెట్టాలి? విపరీతమైనటువంటి అంబానీ ఆధారాలకు ఖర్చు పెడతారా? టాటా బిర్లా లాంటి పెద్ద పెద్ద పెట్టుబడిదారులకు లాభాలు కల్పిస్తారా? ఈరోజు మనం ప్రాణాలకు తెగించి మీరు పనిచేస్తూ ఉన్నారు. సబ్ స్టేషన్లో పనిచేస్తున్న వాళ్ళకి పైన పోలెక్కితే ఏ లైన్లో ఏది వస్తుందో తెలియని అనేక మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. అటువంటి వాళ్ళకు న్యాయమైన కోరికలు, ఒకరు చనిపోతే కారుణ్య నియామకాలు, అవుట్ కంపార్ట్మెంట్ అపాయింట్మెంట్ పోస్ట్ ఇవ్వాల్సింది, అది చట్టం. నువ్వు చట్టాన్ని కూడా మళ్ళీ అడుక్కోవాలనా? ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడిపోతున్నాయి. ఇదేనా మీరు ఆదుకోవాలంటే ప్రభుత్వాల కార్మికులు, ఇది కార్మికుల ప్రభుత్వం అని చెప్పి అడుగుతూ ఉన్నాం. అందుకని వెంటనే కంపార్ట్మెంట్ అపాయింట్మెంట్ పోస్టులు భర్తీ చేయాలి. ఈ రోజు రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన రాష్ట్రం ఏమైంది? ఈ రోజు అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళు నలభై ఆరు వేల రూపాయల జీతం తీసుకుంటున్నారు. మరి మనకెందుకు ఇవ్వరు? ఆ రోజు మనం విడిపోకూడదు, మేము అంతా కలిసి ఉండాలన్నావే, మరి ఇదే నన్ను కలిసి ఉంటే చేసేది. ఈ రోజు నువ్వు తెలంగాణ కన్నా ఎక్కువ ఇచ్చి తీరాలి. బేసిక్కే నలభై ఆరు వేల రూపాయలు నువ్వు ఇస్తున్నావు డైరెక్ట్ పేమెంట్. మనం లెక్కలు చెప్పాం, స్కిల్డ్ వర్కర్కి ఎంత, హై స్కిల్డ్ ఎంత ఇస్తున్నారు? నలభై నాలుగు వేల రూపాయలు వస్తుంది. నువ్వు ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన వల్ల నువ్వు కాంట్రాక్ట్ ఇస్తున్నట్టు నూట తొంభై కోట్ల రూపాయలని దాని రూపాయలు బేసిక్లో ఇస్తే సరిపోతుంది. నువ్వు ఎక్కడ నువ్వు రూపాయి డబ్బులు పెంచాల్సిన అవసరం లేదని మన యూనియన్ నాయకులు లెక్కలు చెప్పారు. అదే స్కిల్డ్ వాళ్ళకి కానీ, సెమీ స్కిల్డ్ కానీ, అన్స్కిల్డ్ వాళ్ళకి కూడా ముప్పై మూడు వేల రూపాయలు బేసిక్ వస్తుంది. అటువంటి నువ్వు డైరెక్ట్గా డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలని చెప్పి మనం అడుగుతున్నాం. డైరెక్ట్ పేమెంట్ వస్తేనే మీకు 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 మనకు సంస్థకు ప్రభుత్వానికి సంబంధం ఉన్నట్లు. మూడో తరగతిన ఏజెన్సీలకు ఇస్తే కాంట్రాక్ట్కు మనకు తప్ప రోజు కూలీలకు ఇచ్చినట్టు డబ్బులు తప్ప మనకు సంస్థకు సంబంధం లేనట్టుది. అందుకే డైరెక్ట్ పేమెంట్ అనేది మనకు హక్కు కాబట్టి డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలి. అట్లనే ఆ పేమెంట్ కూడా మనకు తెలంగాణ మాదిరి ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం. ఇది చాలా న్యాయమైన కోరిక. అది ఇచ్చిన తర్వాత నువ్వు రెగ్యులర్ చేయటం పెద్ద సమస్య కాదు, రెగ్యులర్ చేసేయచ్చు. కాబట్టి ఆరోపణలో మీరు అడుగుతుంది న్యాయమైన కోరిక. గతంలో కూడా మనం జేఏసీగా పోరాటం చేశాం. పోరాటంలో కొంతమంది ఆ రోజు సరైన న్యాయం జరగలేదు. ఈ రోజు అందుకనే మీరు జేఏసీలు మీరు ముందనండి, స్ట్రగుల్ కమిటీ మేము బయట ఉంటాం, మీకు పోరాటం మద్దతు ఇస్తాం, మేము వెనక్కి రామని చెప్పని చెప్పాం. ఎవరు ఎవరు కార్మికుల పక్క నిలబడతారు, ఎవరు ఎవరు మేనేజ్మెంట్ పక్క నిలబడతారని ఈ రోజు వర్షానికి కూడా మీరు వచ్చారంటే ఎవరి పక్క నిలబడ్డాం మనం? వర్షానికి కాబట్టి ఇది మన సిఐటి కానీ స్ట్రగుల్ కమిటీ కానీ చేసేది కార్మిక వర్గం కోసం నిలబడింది, కార్మిక పక్షపాతం మనం. కాబట్టి కార్మిక హక్కుల కోసం మనం నిలబడతాం. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అందుకని మనం కార్మిక వర్గాన్ని ఐక్యం చేయాలి, ఐక్యత పోరాటం పేరుతో మనం సాధించాలి. అందుకని వాళ్ళకే చేపెట్టాం, వాళ్ళని మీరే పెట్టండి, మీరే సాధించండి, మేము వెనక సపోర్ట్గా ఉంటామని చెప్పని గ్రూప్ ఇన్సూరెన్స్ కానీ ఈ రోజు విద్యుత్ సంస్థలు ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. ప్రైవేట్ పరం అయితే ఈ రోజు మాదిరింత ప్రభుత్వం దగ్గర పోరాటం చేస్తూ ఉండదు. ఓ సబ్ స్టేషన్ ఒకరు ప్రైవేట్ పరం చేస్తాడు, ఒక సబ్ స్టేషన్ కడిపి జీతాలు ఎక్కువ మనం ధర్నాలు చేయాలా? ఈ విధంగా నష్టం జరుగుతుంది. ఈ రోజు ఆదాని లాంటి ఒక కంపెనీలకి ఈరోజు స్మార్ట్ మీటర్ల పేరుతో ఇచ్చేస్తున్నారు. బిల్లులు ఎట్లా వస్తున్నాయి చూస్తున్నాం మనం. ఈరోజు ఆల్రెడీ మనకు డిజిటల్ మీటర్లు ఉన్నాయి, కరెక్ట్గా ఇస్తున్నాయి. కానీ నువ్వు స్మార్ట్ మీటర్లు వెయ్యి రూపాయలు ఇచ్చే పదివేలు ఇరవై వేలు వచ్చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే కొన్ని పెట్టిన చోట ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఈ లాభాలన్నీ ఎవరికి పోతాయి? ఆదానికి ఇచ్చేదానికి తప్ప మరొకటి కాదు. ఎందుకు నువ్వు ఆ మీటర్లు పెడుతున్నాం? ఆ డబ్బులు కూడా పదమూడు వేలు ఎంతో కూడా మన మన దగ్గరే వసూలు చేస్తున్నారు. ఇది కూడా సిద్ధి సాయి లాంటి వాళ్ళు గత ప్రభుత్వం అమలు చేసింది, దాన్ని మేము రద్దు చేస్తామన్న వాళ్ళు ఈ రోజు ఆ ప్రభుత్వం దాన్ని కొనసాగిస్తున్నారు. విద్యుత్ కొనుగోలు కూడా రేట్లు ఆ రోజు విపరీతంగా రేట్లు పెట్టి కొంటున్నారని చెప్పన్నారు, ఈరోజు తగ్గిస్తామన్నారు. విద్యుత్ కొను కొనుగోలు రేట్లను కూడా ఈరోజు యూనిట్ ఛార్జీలు రెండు డెబ్బై పైసలు, నాలుగు డెబ్బై పైసలు, ఎనిమిది డెబ్బై పైసలుగా ఉన్నటువంటి దాన్ని తగ్గించడం లేదు. కాబట్టి వాళ్ళకు కంపెనీలకి ఎక్కువ డబ్బులు ఇచ్చేసి మనం కొనుగోలు చేసి ప్రజలపైన భారాన్ని మోపుతున్నారు. కాబట్టి దీన్ని కూడా మనం వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇదన్నీ ప్రజలపైన భారాలు వేస్తూ ఉన్నారు. కాబట్టి ఉద్యోగులకు వాడికి వస్తే మాత్రం ఉద్యోగాలకు ఇవ్వటం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా గతంలో మెయింటెనెన్స్ కింద రకరకాల పేర్లతో చేసినట్టు బిల్లులు చేసుకుంటున్నారు తప్ప, కాంట్రాక్టులు బాగుపడుతున్నారు తప్ప మనం కష్టపడే కష్టం చేయడే కష్టపడే కార్మికులకి వీళ్ళు ఉపయోగపడటం లేదు. అందుకని మనం చేస్తున్నటువంటి మీ న్యాయమైన కోరికలు పరిష్కారం అయ్యే వరకు మీరు పోరాటం చేయాలని, ఐక్యంగా నిలబడాలని, రానటువంటి వాళ్ళని ఈ మిగతా వాళ్ళందరినీ కూడా పోరాట సంఘంలో మనం అందరినీ ఐక్యం చేసి మీరు ఆ విధంగా పోరాటాలు భవిష్యత్తులో తీసుకురావాలని ఈ రోజు జరిగే చర్చలు సక్సెస్ అవుతాయని మనం ఆశిస్తాం. మొన్ననే మనం పదిహేడో తేదీ, మన పన్నెండో తేదీ, పన్నెండు పదహైదు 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 తేదీన మన చర్చలు జరగాల్సిన సాయంత్రం పన్నెండు వరకు, నైట్ అర్ధరాత్రి వరకు కూడా మన వాళ్ళకు మెసేజ్ రాలా. వాట్సాప్ మెసేజ్ గంట గంటకు వస్తూ ఉన్నాయి. సిఐటిలు కూడా మేము మాట్లాడుకున్నాం. విద్యుత్ కార్మికులకి ఎక్కడున్నా మనం ప్రత్యక్షంగా పాల్గొనాలి, అండగా నిలబడాలని చెప్పి అనుకున్నాం. అదేవిధంగా వాళ్ళు ప్రధాని మన కార్మిక సమస్యలు సాధిస్తామని మనం ఆశిస్తూ ఉన్నాం. అవి సాధించకపోతే మాత్రం మన భవిష్యత్తులో మనం ఆ రోజే మనం ఒక్కరోజు మీరు సమ్మె చేస్తే మొత్తం అంధకారం అవుతుంది. కాబట్టి ఈరోజు మీ సమస్యలు పరిష్కారం కాకపోతే ఇంకే సమస్యలు పరిష్కారం కావు. అంగన్వాడీలు ఈరోజు రాష్ట్రంలో లక్ష మందే ఉన్నింది. ఆడవాళ్ళు వంటింటికి పరిమితమైనటువంటి వాళ్ళని గత ప్రభుత్వం నలభై రెండు రోజులు సమ్మె చేసి నలభై రెండు రోజులు డిమాండ్లు సాధించి అగ్రిమెంట్ రాసుకునింది. ఎస్మా అనేది ఎవరు గుర్తిస్తుంది? మనలాంటి వాళ్ళు గుర్తిస్తుంది. కానీ అత్యవసర సర్వీసులు, హాస్పిటళ్ళు, మంచినీళ్ళు ఇటువంటి వాటికి పాలుకో. కానీ వాళ్ళకు అంగన్వాడీలో గౌరవవేతనంతో పనిచేసే వాళ్ళకి ఎస్మా ప్రయోగించినారు, వాళ్ళ లాకులు పగల కొట్టించారు, తాళాలు పగల కొట్టించినారు. కానీ ప్రజలు సపోర్ట్గా ఉన్నారు. ప్రజలు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ భార్యలు కూడా వాళ్ళు శిబిరంలోకి తీసుకొచ్చి వదిలేసిపోయినారు వాళ్ళ భర్తలు. అందుకే ఆ ఉద్యమం సక్సెస్ అయింది. నీటిలో చేపలాగా మనం కూడా మనం రైతులతోనూ ప్రజలతోనూ మన సంబంధాలు పెంచుకోవాలి. ఆ రూపంలో రేపు మీకు ఈ ప్రైవేటీకరణ అయిపోతే మీ ఛార్జీలు పెరుగుతాయి, భారాలు పెరుగుతాయి, మన కంట్రోల్లో ఉండదు. కాబట్టి దీనికి మీరు మా సపోర్ట్ చేయండి. మేము చేస్తుంది న్యాయమైన ప్రైవేటీకరణకి వ్యతిరేక పనిచేస్తున్నాం, అట్లే విద్యుత్ మా జీతాలు మాకు న్యాయమైన జీతాలు ఏమని అడుగుతున్నాం అని చెప్పిన ప్రజల యొక్క సహకారం తీసుకోవాలి. ఆ రూపంలో మనం ఉద్యమంలో వాళ్ళ స్ఫూర్తితో మన హక్కులు కూడా మనం సాధించుకుంటామని మీరు చేసేటువంటి పోరాటాన్ని సంపూర్ణమైన మద్దతు చేయటం ఇస్తుందని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.